చూసేయండి, రైస్ అయిపోయింది, సూపర్గా వచ్చింది. తీసేసాను, అస్సలు విరిగిపోకుండా వచ్చింది. చూసేయండి, బాగా వచ్చింది కదా, ఎమ్మీ ఎమ్మీగా ఫుల్ వీడియో. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ ఏంటంటే జుబేది రైస్. కనిపిస్తుందా? జుబేది అనమాట. ఈ చేప వైట్ పాంప్లెట్ అంటారు. ఇది నేను మా చేప మసాలా వేసేసి కలిపి కట్ చేసుకొని నీట్గా బాగా వాష్ చేసుకోవాలి. లోపల నల్లగా ఉంటుంది కదా, అదంతా తీసేయాలండి. అప్పుడే మనకు చేప నీసాసన అనేది ఉండదు, ఓకేనా? తర్వాత వచ్చేసి మనము ఉప్పు పసుపు అన్ని వేసి కొద్దిసేపు నానబెట్టేసి క్లీన్ చేసుకొని తర్వాత మనము మసాలా చేప మసాలా కలిపి పట్టేయాలి. ఎక్కువ ఏం మసాలాలు వేయరండి వీళ్ళు, మనకు కావాలంటే స్పైసెస్ వేసుకోవచ్చు, ఓకేనా? తర్వాత పైన కొద్దిగా గోధుమ పిండి చల్లాను, ఎందుకంటే చేప విరగకుండా వచ్చేదానికి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేప అస్సలు విరగదండి, చాలా నీట్గా వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను కొద్దిగా ఫ్రై చేసి వేసాను పొయ్యి మీద చేపని, చూపిస్తాను చూసేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చేప, అస్సలు విరగదండి. ఇలా ఎలా ఉండే చేప అలాగే చూడండి, అసలు దానికి అతుక్కోకుండా నీట్గా చాలా నీట్గా వస్తుంది అనమాట. చాలా నీట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, ఓకేనా? మీరేం చేస్తున్నారు? ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటానండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసేయండి ఎలా చేస్తున్నాను. చూసేయండి, చేపలన్నీ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం చేపలు తీసేసుకున్నాము. ఇది ఇప్పుడు మనము దీంట్లో స్టఫింగ్కి ఆనియన్ ఫ్రై చేస్తున్నాము. చేపలు కడిగి ఆనియన్ ఫ్రై చేస్తున్నాము. మొత్తము ఎంత నీట్గా వచ్చాయో కనిపిస్తుందా? చాలా బాగా వచ్చాయి కదా. ఎంత నేను ఆనియన్, కిస్మిస్, కొద్దిగా ఆయిల్ వేసాను. మనం చేప ఫ్రై చేసాం కదా, ఆయిల్ వేసాను అనమాట. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియను, ఎండు ద్రాక్ష, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, లెమన్ పొడి, ఉప్పు, అంతే. మళ్ళీ ఈ ఫ్రై అయిన తర్వాత పైన కొత్తిమీర వేస్తాము. కొత్తిమీర కొత్తిమీర అయినా వేయచ్చు, ఇస్బెంద ఆకు అయినా వేయచ్చు. ఇస్బెంద అంటే సోయా ఆకు అనమాట, అదైనా వేయచ్చు, మీ ఇష్టం. మీరు ఏది ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. చూడండి, బాగా మగ్గింది, పొగలు వస్తుంది కదా. ఇంకొద్దిసేపు ఫ్రై చేద్దాము, మరీ ఎక్కువ అవసరం లేదు.
చూసేయండి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాము అంతే. ఇది ఇప్పుడు మనము స్టఫింగ్ పెట్టేస్తున్నాము. మనము ఫ్రై చేసి పెట్టుకున్న చేపలో స్టఫింగ్ పెట్టేద్దాము. చూసేయండి, ఫ్రై అయితే అయిపోయింది, కనిపిస్తుందా? ఫ్రై అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని స్టఫింగ్ అయితే పెట్టుకున్నాము. స్టఫింగ్ పెట్టుకున్నాము. చూసేయండి, చేప ఇలా ఓపెన్ చేసి బాగా ఫ్రై అయిపోయింది కదా, కాలుతుంది. ఇప్పుడు మనము స్టఫింగ్ పెట్టుకున్నాము. ఇలా చాలా వేడిగా ఉందన్నమాట. నేను ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను. ఇలా మొత్తం స్టఫింగ్ పెట్టుకోవాలి. తర్వాత మనము రైస్కి ఎసురు కాంచుకొని దాంట్లో ఏం వేయమన్నమాట. ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను అంతే. ఎందుకంటే రైస్ ఫ్లేవరు బాగుంటుందని. చూసేయండి, ఇలా స్టఫింగ్ పెట్టేసాను. మిగతా చేపలు కూడా ఇలాగే పెట్టుకున్నాము. మొత్తం మనము ఈరోజు ఎన్ని చేపలు చేసామంటే ఎనిమిది చేపలు చేసామన్నమాట. ఎయిట్ చేసాము. కాలిపోతుంది, ఇప్పుడే చేసాం కదా అందుకే కాలుతుంది. ఈ టైం ఎంత అయిందంటే పన్నెండున్నర అయింది. నాకు టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట, తొందరగా అయిపోతుందా లేదా అని. వాళ్ళు అడుగుతారు, భోజనం అడుగుతారంట. ఉండేది ఇద్దరే, కానీ వాళ్ళకి టయానికి ఉండాలి. వాళ్ళు తిను తినకపో అడిగినప్పుడు అయిపోయిందని చెప్పేయాలన్నమాట. వాళ్ళు తింటే తినొచ్చు, లేదంటే లేదు, అంతే. మొత్తం సరిపడా స్టఫింగ్ అయితే పెట్టేశాను. మొత్తము స్టఫింగ్ అయితే పెట్టేసాము, కనిపిస్తుందా? స్టఫింగ్ అయితే పెట్టేసాను అనమాట. ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎసరు పెట్టుకున్నాము రైస్కి. చూసేయండి, ఎసరు అయితే పెట్టేస్తున్నాను రైస్కి. చొరవ పెట్టేస్తాను. ఇప్పుడు హాట్ వాటరు హాట్ వాటర్ వేయాలి. సరిపడా హాట్ వాటర్ వేసేయండి. సాల్ట్ నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు, ఇంకా పసుపు వేయాలి. పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకుంటాను రెడీగా ఎప్పుడైనా. ఇప్పుడు మనము రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, రైస్ కూడా వేసేస్తున్నాను. దీన్ని ఉడికించుకొని కొద్దిగా పలుగ్గా ఉన్నప్పుడు మనము రైస్ వంచేయాలి. చూసేయండి, రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము ఫస్ట్ రైస్ కొద్దిగా అడుగును వేసుకుంటున్నాము. ఇలా లైట్గా వేస్తున్నాను, అడుగు అంటకుండా. సిమ్లో పెట్టేసాను, పొయ్యి అయితే ఆన్లోనే ఉంది. చూసేయండి, అలా అంతా ఇలా వేసి ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న చూడండి చేపల్ని అన్నీ కింద పేర్చుకోవాలి మొత్తము. ఇప్పుడు మనం రైస్ని దమ్లో పెట్టేయాలన్నమాట. మొత్తం ఇలా పెట్టేసి రైస్ పైన వేసి సేమ్ మన దమ్ బిర్యానీ లాగా దమ్లో పెట్టేయాలి. చూసేయండి, కనిపిస్తుందా? ఇలా మొత్తం అలా పెట్టేయాలన్నమాట. ఇప్పుడు మనం మిగతా రైస్ కూడా దీంట్లో వేసేద్దాము. మిగతా రైస్ కూడా ఇలా వేసేసి సిమ్లో పెట్టేసి దమ్లో కొద్దిగా ఆయిల్ వేయాలనుకుంటే లైట్గా ఆయిల్ కూడా పైన వేస్తామన్నమాట. ఎందుకంటే ఆ రైస్ పొడిగా వస్తుంది. పచ్చి ఆయిల్ వేస్తున్నాను నేను. అంతేనండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేద్దాము. రైస్ అయితే కొద్దిసేపు దమ్లో పెట్టేద్దాం. ఒక ఎంత టైం పడుతుందంటే ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే చేప రైస్ మొత్తం పొగొచ్చినంత వరకు ఉంచుకోవాలి అంతే. రైస్ అయితే అయిపోయినప్పుడు మీకు నేను చూపిస్తాను.
చూసేయండి, రైస్ అయితే పొగలు వస్తుంది. రైస్ అయితే అయిపోయింది అనమాట. జుబెయ్ది రైస్ అంతేనండి, రైస్ అయితే అయిపోయింది. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటాను. Thank you.